ఏపీలో పెన్షన్దారులు పడిగాపులు, ఇంకా బ్యాంకులకు జమ కాని డబ్బులు. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. చూశారు కదా చిత్రంలోని గ్రామ వార్డు సచివాలయాల దగ్గర పడిగాపులు అయితే కాస్తూ ఉన్నారు. బ్యాంకులకు జమ కాని నిధులు. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీ వ్యాప్తంగా సచివాలయాల వద్ద పింఛన్దారులు పడిగాపులు కాస్తున్నారు. నగదు కోసం బ్యాంకులకు వెళ్ళి సచివాలయాల సిబ్బంది తిరిగి చేరుకోకపోవడంతో లబ్ధిదారులకు అవస్థలు అయితే తప్పడం లేదు. గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేపట్టరాదంటూ కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో సచివాలయాలకు వెళ్ళి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అధికారులు సరిగా సమాచారం ఇవ్వకపోవడం, వైకాపా నేతల దుష్ప్రచారంతో ఉదయమే అక్కడికి చేరుకున్న వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మండు టెండలో గంటల తరబడి నిరీక్షిస్తూ ఉన్నారు. వారికి నీడ, తాగునీరు వంటి సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించలేదు. ప్రభుత్వం నుంచి నిధులు కూడా ఇంకా ఖాతాలో జమ కాలేదని కూడా బ్యాంక్ సిబ్బంది చెబుతూ ఉన్నారు. దీంతో ఈ సాయంత్రానికన్నా నిధులు వస్తాయో లేదో అనే పరిస్థితి అయితే నెలకొంది. మరోవైపు అధికారులు ఉద్దేశపూర్వకంగానే నగదు జమ ఆలస్యం చేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. సచివాలయాల వద్ద పింఛన్ల పంపిణీ నేపథ్యంలో వైకాపా నేతలు అత్యుత్సాహం ప్రదర్శించారు. అనారోగ్యంతో ఉన్నవారు, దివ్యాంగులకు ఇంటికే వచ్చి పింఛన్ అందిస్తామని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొన్నప్పటికీ అధికార పార్టీ నేతలు రాజకీయ లబ్ధి యత్నిస్తూ ఉన్నారన్నమాట. రోగులు, వృద్ధులను కూడా మండుటెండలో మంచాలపై అయితే తరలిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సో వీళ్ళు పడిగాపులు అయితే కాస్తున్నారు, కానీ పెన్షన్ డబ్బులు అయితే ఎవరికి కూడా వచ్చే అవకాశం అయితే ఇంకా లేదన్నమాట. ఎందుకంటే పెన్షన్ డబ్బులు ఇంకా బ్యాంకులో అయితే జమ కాలేదు. సో ఇప్పుడే అప్డేట్ వచ్చింది. మనం ఎప్పటికప్పుడు వెంట వెంటనే అందరికంటే ముందు మనకి లేటెస్ట్ అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను. పెన్షన్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.